Rudhramedia కు స్వాగతం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేలు రహస్య మంతనాలు జరిగాయని, పాలమూరు ఉమ్మడి జిల్లాకు చెందిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్లో రహస్య మంతనాలు జరిపారని, అందులో నాగర్కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డితో పాటు రాష్ట్రంలోని ఇతర జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారంటూ ప్రారంభమైన ప్రచారం జోరందుకుంది. దానికి ఫాలోఅప్గా శనివారం కంట్రోల్ కమాండ్ సెంటర్లో పలువురు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారని, ఇందులో అధికారులు ఎవరూ రావద్దంటూ ఆదేశాలు వెళ్ళినట్లు వస్తున్న వార్తలు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ దుమారం లేపాయి. ఇది కాంగ్రెస్ పార్టీలో ముసలమంటూ కొందరు, కేరళలో లిక్కర్ పాలసీలో కవిత హస్తం ఉన్నట్లు వస్తున్న వార్తల ప్రచారాన్ని డైవర్ట్ చేసేందుకే కేసీఆర్ ఈ నాటకం ఆడుతున్నారన్న వాదన మరొక వైపు వినిపిస్తుంది. కేసీఆర్ శుక్రవారం తన ఫామ్ హౌస్లో రైతులతో మాట్లాడుతూ
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా.
షాద్నగర్లో జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి కౌంటర్ ఇస్తూ,
చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి ఫామ్ హౌస్ లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడుగా ఆయన కొడితేనంట బలంగా కొడతాడంట. సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నేత కేసీఆర్ల మధ్య ఒకవైపు మాటల యుద్ధం కొనసాగుతుండగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల వ్యతిరేకత వార్తలు విస్తృత ప్రచారం పొందాయి. ఇది కాంగ్రెస్ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా కలకలం రేకెత్తిస్తున్నాయి. అయితే ఈ విషయంలో ఏదైతే ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలు కలిసి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడారు, గ్రూప్ కట్టారన్న విషయంలో అక్కడ పాల్గొన్నారని చెప్పబడుతున్న ఎమ్మెల్యేలు మాత్రం ఈ వస్తున్న వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నారు.
నమస్తే, నేను లక్ష్మీకాంతారావు తోట, నేను జుక్కల్ ఎమ్మెల్యే. అయితే ఈరోజు బీఆర్ఎస్ పెంచి పోషిస్తున్నటువంటి విషతుల్యమైనటువంటి మీడియా సంస్థ తెలుగు స్క్రైబ్లో లక్ష్మీకాంతారావు నిన్న ఏదో జడ్చర్ల ఫామ్ హౌస్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీటింగ్లో పాల్గొన్నారని చెప్పేసి పూర్తిగా అబద్ధమైనటువంటి వార్త రాయడము చూసి ఉన్నాను. అయితే నేను గత మూడు రోజులుగా ఢిల్లీలోనే ఉన్నా. నా సోషల్ మీడియా హ్యాండిల్స్ చూసుకోండి. నేను కేంద్ర వ్యవసాయ శాఖ అధికారులతో మరియు వ్యవసాయ శాఖ సహాయ మంత్రి గారితో కలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రముఖులతో కూడా గత మూడు రోజులుగా కలుస్తా ఉన్నా. నా సోషల్ మీడియా హ్యాండిల్స్లో స్పష్టంగా ఉన్నది. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నిన్న నిన్న కూడా రోహిత్ చౌదరి గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రోహిత్ చౌదరి గారి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాత్రి పదకొండు గంటల వరకు అక్కడనే ఉన్న ప్రియాంక గాంధీ గారు కూడా నిన్న రోడ్ షో నిర్వహించారు. ఆ రోడ్ షో కూడా నేను పాల్గొన్నా. కావాలంటే ఇప్పుడు ఫొటోస్, వీడియోస్ పోస్ట్ చేస్తా చూడండి. అయితే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో దూసుకెళ్తున్నటువంటి ఆ యొక్క ఈ ప్రభుత్వం యొక్క పలుకుబడిని, ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ని, ప్రభుత్వం యొక్క ప్రజల పాలనను చూసి ఓర్చుకోలేక, తట్టుకోలేక ఈ చేతగాని బీఆర్ఎస్ మీడియా చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఇది.
కొన్ని పింకు మీడియాకు సంబంధించిన పత్రికలలో ఏదో ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు, కొందరు ఎమ్మెల్యేలు తిరుగుబాట ఎగరవేసారు అని చెప్పేసి కొందరు సంకలు గుద్దుకుంటున్నారు. వాస్తవంగా అట్లాంటివన్నీ కూడా అవన్నీ కూడా ఫేక్ న్యూస్. ఏ ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తిగా లేరు. అందరూ కూడా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారి పట్ల, మంత్రుల పట్ల చాలా విశ్వాసంతో, చాలా నమ్మకంతో పనిచేస్తూ ఉన్నాం. మాకు మాకు మంత్రులకు, తర్వాత ముఖ్యమంత్రి గారికి చాలా సఖ్యత ఉంది. మేమందరం కూడా మా నియోజకవర్గాలలో ఏ పనులు అడిగినా కూడా వాళ్ళు మా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ మాకు టైం ఇస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అప్పుడప్పుడు కొన్ని విషయాలలో కొన్ని దగ్గరలో ఏదో సందర్భాలలో కొందరు ఎమ్మెల్యేలు కలుస్తూ ఉంటారు. దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని ఏదో ఎమ్మెల్యేలు తిరుగుబాటు భావన చేసిన పాపం పొద్దున్న నుంచి చాలామంది సంకలు గుద్దుకుంటున్నారు. మీరు పగటి కళ్ళను కనాల్సిందే. ముఖ్యంగా పింక్ మీడియాకు సంబంధించిన మిత్రులకు చెప్తా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరేదో ఈరోజు ఒక నలుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఏదో మీటింగ్ పెట్టిరు, అదేంది ఇదైంది అని చెప్పేసి మీ మీడియాలో రాసిపించుకొని మీరేదో సంతోషపడతా ఉన్నట్టున్నారు. మీరు మీరు ఖచ్చితంగా పగటి పనులు కనాల్సిందే. మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ కూడా ఈ నియోజక అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ లోకల్ బాడీలో రావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ విషయంలో నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ సీఎంకు కానీ ప్రభుత్వానికి కానీ ఏ మంత్రికి పార్టీకి తాము వ్యతిరేకం కాదని అన్నారు. రహస్య భేటీ అంటూ ప్రచారం జరుగుతున్న పది మంది ఎమ్మెల్యేల పేర్లు కూడా తప్పుడు ప్రచారమేనంటూ ఖండించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని కూడా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి కోరారు. ఇవన్నీ విపక్ష పార్టీలు పన్నుతున్న కుట్రేనని, దీన్ని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గమనించాలని, దీన్ని అవసరమైన చోట తీవ్రంగా ఖండించాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు.